Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకానికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీరికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ సంబంధించి talliki vandanam పథకాన్ని అనేది నిన్నటి రోజున అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకాన్ని అయితే నిన్నటి రోజున స్టార్ట్ చేశారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన తేదీలు కూడా రిలీజ్ చేశారండి. జూలై 5వ తేదీన పేమెంట్ అయితే వేస్తామని చెప్పారు talliki vandanam పథకానికి సంబంధించి. అంటే ఈలోగా మీరు ఈ యొక్క తేదీల్లో ఈ పనులు అయితే కంపల్సరీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా చేసుకోలేదంటే కనుక talliki vandanam పథకం డబ్బులు అయితే జూలై 5వ తారీఖున మీకైతే పడవండి. ఇద్దరు ఉంటే కనుక మీకు 30,000 వస్తాయండి, ముగ్గురు ఉంటే కనుక 45,000 వస్తాయి. ఇందులో మీకు ప్రతి పేమెంట్లో కూడా 2,000 చొప్పున అయితే కట్ చేస్తామని అయితే చెప్పారు. అంటే మీకు ఇద్దరు ఉంటే 26,000 మీరైతే పొందొచ్చండి. ఈ రకంగా మీకు 30,000లో 4,000 పోద్దండి. అదేవిధంగా 45,000లో మీకు దగ్గరగా 6,000 అయితే డబ్బులు అయితే కట్ అవుతాయండి. ఒకవేళ కనుక ముగ్గురు ఉంటే కనుక ఎలిజిబిలిటీ అయితే కనుక. ఇక talliki vandanam పథకానికి సంబంధించి పాత మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో, అంటే అమ్మఒడి పథకం ఇచ్చేటప్పుడు ఏదైతే మార్గదర్శకాలు కంటిన్యూ చేశారో అవే మార్గదర్శకాలు ప్రజెంట్ అయితే ఇప్పుడు సేమ్ అయితే తీసుకొచ్చి అయితే ఉన్నారండి. ఇందులో ప్రధానంగా ఇనెలిజిబుల్లోకి వెళ్ళిపోయే కొన్ని మార్గదర్శకాలు కూడా ఉన్నాయండి. అంటే కరెంటు బిల్లు యూసేజ్ అండి. మీరు 3 నెలల పాటు కరెంటు బిల్లు అనేది 300 యూనిట్లు దాటేసి మీరు వాడుతున్నారు అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ యావరేజ్ అయితే తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్నప్పుడు మీకైతే ఒక talliki vandanam పథకాన్ని అయితే ఇనెలిజిబుల్ అయితే మీ పేరునైతే పెట్టవైతే జరుగుతుందండి. ఈ రకంగా మీరైతే పథకాన్ని కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కరెంటు బిల్లు అనేది చాలా మీరు తక్కువ అయితే వాడడానికి అయితే ట్రై చేయండి. 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండాలండి కంపల్సరీ. ఎవరైతే ఏసీలు, ఫ్రిడ్జ్లు, ఇట్లా వాషింగ్ మిషన్లు వాడుతుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా అసలు ఎండాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే యూస్ చేయండి మీరు, లేదంటే కనుక పథకాన్ని కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ట్రాక్టరు, ట్యాక్సీ, ఇక అదేవిధంగా మీకు 4 వీలర్ వెహికల్, ఇండివిజువల్ కార్ అనేది కూడా మీకైతే మీ పేరు మీద అయితే ఉండకూడదండి. అలా ఉండకుండా అయితే చూసుకోండి. ఇక మాగాణి అయితే కనుక 3 ఎకరాలు, మెట్ట అయితే కనుక 10 ఎకరాల దాకా కూడా అవకాశం ఇచ్చారు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 10 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇదొక రూల్ అయితే ఉందండి. ఇక అదేవిధంగా ఇక మీకు యాన్యువల్ ఇన్కమ్ అనేది పట్టణాల్లో 3 లక్షలు, ఇక విలేజెస్లో చూసుకుంటే 2,50,000. అదేవిధంగా మీరు ప్రతి నెల సంపాదించే ఇన్కమ్ అనేది మీ యొక్క శాలరీ అనేది పట్టణాల్లో 12,000, ఇక విలేజెస్లో 10,000, ఈ రకంగా అయితే నిర్ణయించారండి. ఈ రకంగా పాత మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో అవే కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఇవన్నీ కూడా చూసుకుని అయితే చేసుకోండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన తేదీలు అయితే ఉన్నాయండి. నిన్నటి రోజున 12/6/2025, అంటే నిన్నటి రోజున ఈ యొక్క పథకానికి సంబంధించి నార్మల్గా ఎలిజిబిలిటీ లిస్టులు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ప్రదర్శించారండి. ఇక్కడ ఈ యొక్క 12వ తేదీన ఏవైతే ఉన్నాయో ఓల్డ్ లిస్టులు మెయిన్లీ ఉంటాయండి.
ఓల్డ్ లిస్టులు, రీసెంట్గా అప్లై చేసుకున్న లిస్టులు నేమ్స్ కూడా ఉంటాయండి. ఇక దీని తర్వాత మీకు ఈ యొక్క 12వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా గ్రీవెన్సెస్, అబ్జెక్షన్స్, మీకు ఏమన్నా కనుక రిమార్కులు ఉంటే కనుక అవి అయితే సరిదిద్దుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారండి. అంటే బ్యాంక్ అకౌంట్ తేడా వచ్చినా లేదా మీ నేము ఇన్కేస్ ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయినా మళ్ళీ కరెక్ట్ చేసుకోవడం, అదేవిధంగా మీకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఈ యొక్క 12వ తేదీ నుంచి 20వ తేదీలోగా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి మీరు సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక 21వ తేదీ నుంచి 28వ తేదీ వరకు కూడా verification and grievances and preparation of supplementary eligible list అయితే రెడీ చేస్తామని చెప్పారండి. అంటే ఇక్కడ మీరు ఏ అయితే గ్రీవెన్సెస్ మీరు పెట్టుకుంటారో, మీకు ఏ అయితే మీకు రిమార్కులు వచ్చినాయో, లేదా మీ నేమ్ ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయిందో మళ్ళీ ఎలిజిబిలిటీలోకి రావడం కానీ, లేదంటే కనుక మీకు ఏదైనా అబ్జెక్షన్ మీరు ఏదైతే రైట్ చేస్తారో అది కరెక్ట్ చేసి మళ్ళీ కొత్త లిస్ట్ అనేది మళ్ళీ 28వ తేదీలోగా, అంటే 21 నుంచి 28వ తేదీలోకి అయితే మళ్ళీ అయితే ప్రదర్శిస్తారండి. ఈ తేదీలోనే మీరు అయితే అన్ని చూసుకోవాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు 30వ తేదీ ఏదైతే ఉందో ఆ తేదీన publication of the eligible first class అంటూ జూనియర్ ఇంటర్ అని చెప్పేసి అన్నారండి. అంటే ఇక్కడ ఫస్ట్ క్లాస్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వారు, ఇక అదేవిధంగా జూనియర్ ఇంటర్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వారు, వీరికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులు అనేది ఇక్కడ 30వ తేదీన అయితే ప్రదర్శిస్తారండి. గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈలోగా దానికన్నా ముందు మీకు 12 నుంచి 20వ తేదీ చాలా ఇంపార్టెంటు. ఆ తేదీలో అయితే మిస్ చేసుకోవద్దు. కంపల్సరీ గ్రామ వార్డు సచివాలయం అయితే విజిట్ చేయండి. కంపల్సరీ ఈ రోజు నుంచి కూడా మీరైతే మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలో ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మార్గదర్శకాలు అన్నీ కూడా సేమ్ మార్గదర్శకాలు ఉన్నాయి కాబట్టి, అంటే గతంలో ఉన్నటువంటి మార్గదర్శకాలు ఉన్నాయి కాబట్టి మీ నేమ్ ఇన్కేస్ ఏమైనా ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయిందా లేదని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక 30వ తేదీన అయితే ఎవరైతే న్యూ అడ్మిషన్స్ తీసుకుంటూ ఉంటారో స్కూల్స్లో ఒకటో క్లాస్కి వస్తారు పిల్లలు. అదేవిధంగా ఇక మీకు 10th అయిపోయిన తర్వాత ఇంటర్ జాయిన్ అవుతారు. ఈ రకంగా అన్నమాట ఎవరైతే న్యూ అడ్మిషన్ తీసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకైతే 30వ తేదీన అయితే ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. ఈ తేదీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇక 30వ తేదీతో క్లోజ్ అయిపోద్దండి. ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి పర్టికులర్గా డబ్బులు వేసే ప్రక్రియ అనేది 30వ తేదీతో క్లోజ్ అయిపోద్దండి. 30 తర్వాత మీరు ఏం చేసుకోలేరు. కాబట్టి దానికన్నా ముందే మీరు ఏమన్నా చేసుకోవాలనుకున్నా, ఏమన్నా మీరు ఎడిట్ చేసుకోవాలని ఎట్లాంటి ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయంటే మీకు ఈ నెలలోనే చాలా వరకు అయితే ఉన్నాయండి. ఇక వచ్చే నెల 5వ తేదీన ఇక ఏ అయితే లిస్టులు 30వ తేదీకి ఫైనల్ లిస్టులు ఉంటాయో ఆ లిస్టులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఖాతాలకైతే డబ్బులు అయితే జమ చేసేస్తుందండి. ఒక్కరికి చెప్పిన 13,000 అయితే ఖాతాలు అయితే డబ్బులు అయితే పడతాయి. మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతా ఏదైతుందో దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలండి. ఒకవేళ కనుక మీరు ఎన్పిసిఐ లింక్ అవ్వలేని బ్యాంక్ అకౌంట్ ఇచ్చున్నారనుకోండి, లేదంటే కనుక మీ అకౌంట్లో ఏదైనా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందనుకోండి, ఆ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి వచ్చి. మీరు ఇచ్చినటువంటి అకౌంట్లో డబ్బులు పడాలని అయితే రూల్ లేదు. కాకపోతే ఇక్కడ ఆధార్ కార్డుకి ఏదైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉందో దాన్ని NPCI link అంటారండి. Aadhaar based payments DBT system ద్వారా డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ ఆధార్ కార్డు త్రూ అకౌంట్కి అయితే డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది. ఇక ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి ప్రజెంట్ అయితే ఉంది. మీకు డబ్బులు అయితే 13,000 అయితే మనిషికి ఒక్కరికి చొప్పున అయితే పడతాయి. యాక్యురేట్గా ఈ తేదీలు అనేది గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి మీకు తేదీలు అనేది చెప్తాను. 12 అంటే మనకి నిన్నటి రోజు నుంచి కూడా ఈ లిస్టులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉంచారండి. అంటే ప్రీవియస్గా ఎవరైతే డబ్బులు పొందారో వారు, ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో వారు, ఒకవేళ కనుక మీరు లేదంటే కనుక మీ లిస్ట్ అనేది మళ్ళీ అప్లై అయితే చేసుకోండి. మీరు మళ్ళీ మీ స్కూల్స్కి వెళ్ళి మీరు మళ్ళీ మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి కూడా మళ్ళీ మీరు అయితే అప్లై చేయించండి. గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా నేమ్స్ ఉన్నాయో లేదని చూసుకోండి. ఇక దీని తర్వాత చూసుకుంటే 12 నుంచి 20వ తేదీలోగా అబ్జెక్షన్స్ రైజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. అంటే గ్రీవెన్సెస్ కూడా పెట్టుకోవడానికి, నేమ్ లేకపోతే నేమ్ చేరుస్తారు, ఎందువల్ల ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిందో చెప్తారు. ఇలా మీరు చెక్ చేసుకోవడానికి 12 నుంచి 20వ తేదీ వరకు ఉందండి. ఇక 21 నుంచి 28 తేదీ వరకు ఏదైతే మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేశారో ఆ లిస్టులన్నీ కూడా తర్వాత మీకు 21 నుంచి 28 లోపు అయితే మీకైతే ఇక్కడ పెడతారండి. దీని తర్వాత మీకు 21 నుంచి 28 అయిపోయిన తర్వాత 30వ తేదీ ఏదైతే ఉందో ఫ్రెషర్గా అంటే కొత్తగా ఎవరైతే ఫస్ట్ క్లాస్లో మీరు అడ్మిషన్ తీసుకున్నారో, అదేవిధంగా ఇక ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అవుతారో 10th అయిపోయిన తర్వాత ఇలాంటి వాళ్ళు నేమ్స్ అన్నీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులో అయితే చేరుస్తారండి. చేర్చి సపరేట్గా అదొక ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే తీసుకొస్తారండి. వారికి కూడా ఈ సంవత్సరం నుంచి అయితే డబ్బులు పడడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ రకంగా 30వ తేదీతో మనకి ఏంటంటే ఈ నెల ఎండింగ్ నుంచి అంటే 30వ తేదీతో క్లోజ్ అయిపోద్దండి ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి. ఇక వచ్చే నెల 7/5 తేదీన అంటే మనకి జూలై నెల 5వ తేదీన యాక్యురేట్గా అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. తల్లులు ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ కాబోతాయండి. ఇక్కడ ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారు అప్లై చేసుకోవచ్చు. అంటే ముఖ్యంగా తల్లి అకౌంట్ అయితే ఇవ్వాలి, లేని పక్షంలో గార్డియన్ అకౌంట్ అయితే ఇచ్చుకోవచ్చు, లేదంటే కనుక తండ్రి అకౌంట్ అని ఇచ్చుకోవచ్చు. ఈ రకంగా మీరైతే అకౌంట్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఫుల్గా డీటెయిల్స్ అన్నీ కూడా మీరైతే ఫిల్ చేసి మీరైతే ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోండి. కంపల్సరీ మీకైతే డబ్బులు అయితే వస్తాయండి ఎలిజిబిలిటీ ఉంటే కనుక. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.